మంచు మనోజ్ చాలా రోజుల తర్వాత పవర్ఫుల్ రోల్తో ఆడియన్స్ని పలకరించబోతున్నారు. మే 30వ తేదీన భైరవం సినిమా రిలీజ్ కాబోతుంది. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్ కీలక పాత్రలు పోషించారు. అదితి శంకర్ ఇందులో హీరోయిన్గా నటించింది. ఇప్పటికే ఈ సినిమా ప్రమోషన్స్లో మూవీ టీం బిజీగా ఉంది. తాజాగా డ్రామా జూనియర్స్ 8కి మూవీ టీం వచ్చింది. అందుకు సంబంధించిన ప్రోమో కూడా రిలీజ్ అయింది. ఇక మనోజ్ కోసం సరదాగా ఓ చిన్నారి చిన్న కొడుకు కష్టాలు అంటూ ఓ స్కిట్ చేశారు. అక్కడ ఇద్దరు దెయ్యాల్లా కనబడుతున్నారే, ఒకరు మా అన్న, ఇంకొకరు మా అమ్మ. ఇవేంటో తెలుసా? బుక్స్ అనుకున్నారా? కాదు, సెకండ్ హ్యాండ్ బుక్స్. వాడు వాడేశాక నాకు ఇచ్చారు. అసలు నాకు సెకండ్ నెంబర్ అంటేనే ఇరిటేషన్ సార్. ఫస్ట్ ఎపిసోడ్లో మీరు లంగా అన్నారు కదా, అదే లంగా ఇప్పుడు నాకు ఇచ్చారు. ఇక నాకు బాడీ పార్ట్స్లో కూడా నచ్చనివి ఉన్నాయి. కళ్ళు, చెవులు, కిడ్నీలు అన్నీ రెండే ఉంటాయి అంటూ ఆ చిన్నారి చెబుతుంటే అక్కడితో ఆపేయ్ అంటూ మంచు మనోజ్ అన్నారు. ఇంటి ముందు డోర్ మ్యాట్లు, ఇంట్లో చిన్న కొడుకులు, ఇద్దరు బతుకులు ఒకటే సార్ అంటూ ఆ చిన్నారి చెప్పగానే మనోజ్ సూపర్ అంటూ విజిల్ వేశారు. ఇక ఈ స్కిట్ అయిపోయిన తర్వాత చిన్నప్పుడు ఎప్పుడైనా మీకు ఇలాంటివి ఎదురయ్యాయా అని మనోజ్ని సుధీర్ అడిగాడు. దీనికి చిన్నప్పుడేంటి ఇప్పుడు కూడా అంటూ మనోజ్ చెప్పగానే సెట్ అంతా నవ్వుకుంది. ముఖ్యంగా రోజా అయితే పడిపడి నవ్వుకున్నారు. ఇలా ఎపిసోడ్ని మనోజ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. చిన్నారులు అయితే తమ పెర్ఫార్మెన్స్తో ఇరగదీస్తున్నారు.